హలో ఎవ్రీవన్, ఈరోజు మన టాపిక్ వచ్చేసి Oligohydramnios అంటే ఉమ్ము నీరు తగ్గిపోవడం. I'm Doctor Srilatha, consultant gynae and obs at KIMS Gajwel. So ఉమ్ము నీరు తగ్గిపోతూ ఉంటుంది, చాలా మంది అదే క్వశ్చన్ అడుగుతుంటారు, మేడం రీజన్ ఏంటి అని చెప్పేసి. సో ఉమ్ము నీరు వచ్చేసి మనకి మ్యాటర్నల్ హెల్త్ ఇష్యూస్ ఏవైనా ఉన్నప్పుడు ఉమ్ము నీరు అనేది తగ్గుతుంది. Like hypertension, pre eclampsia, diabetes, ఇలా మదర్కి ఏమన్నా అండర్లయింగ్ కాజ్ ఉన్నప్పుడు ఉమ్ము నీరు అనేది తగ్గిపోతూ ఉంటుంది. సెకండ్ వచ్చేసి ప్లాసెంటల్ ఇష్యూస్, అంటే ప్లాసెంటాలో ఏదైనా మనకి లోపాలు ఉన్నప్పుడు ఉమ్ము నీరు అనేది తగ్గుతుంది. థర్డ్ వన్ వచ్చేసి డీహైడ్రేషన్, అంటే మదర్ సరిగ్గా వాటర్ మెయింటైన్ చేసుకోకపోవడం ముందు నుంచి కూడా. అందుకే చాలా మంచిగా వాటర్ తీసుకోవాలి అని చెప్తూ ఉంటాం అనమాట. హైడ్రేషన్ మెయింటైన్ చేయకపోతే ఉమ్ము నీరు తగ్గిపోతూ ఉంటుంది. తర్వాత కొంతమందికి లీక్ అవుతూ ఉంటుంది, సడన్ గా ఉమ్ము నీరు పోవడం లేదా లీక్ అవ్వడం, ఇలాంటి కండిషన్స్ లో కూడా ఉమ్ము నీరు అనేది తగ్గుతూ ఉంటుంది. తర్వాత కొంతమందికి ఫస్ట్ ప్రెగ్నెన్సీస్ లో కూడా ఉమ్ము నీరు తగ్గిపోయి ఉంటుంది. సో అలాంటి వాళ్ళకి మళ్ళీ రిపీటెడ్ గా సెకండ్ ప్రెగ్నెన్సీస్ లో, థర్డ్ ప్రెగ్నెన్సీస్ లో కూడా మళ్ళీ రిపీట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అండ్ లాస్ట్ వన్ వచ్చేసి బేబీలో ఏదైనా ఇష్యూస్ ఉండడం, అంటే లైక్ బేబీ కిడ్నీస్లో కానీ లేకపోతే యూరినరీ ట్రాక్ట్లో ఏదన్నా ఇన్ఫెక్షన్స్ కానీ సమ్ ఇష్యూస్ ఉన్నప్పుడు కూడా ఉమ్ము నీరు అనేది తగ్గిపోతూ ఉంటుంది. సో మనకి ఫస్ట్ 28 వీక్స్ లోపల ఒకవేళ ఉమ్ము నీరు తగ్గిపోతే సో బేబీకి చాలా ఎఫెక్ట్ అవుతుంది. Like under development of the lung tissues కానీ, లేదా బేబీ లిమ్స్లో డిఫార్మిటీస్ రావడం కానీ, సడన్గా ప్రీటర్మ్ బర్త్స్ అంటే తొందరగా డెలివరీస్ అయిపోవడము, లేదు అంటే ఒక్కొక్కసారి ఐయుడి అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి, అంటే లోపలనే బిడ్డ చనిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి 7 మంత్స్ లోపల ఒకవేళ ఉమ్ము నీరు తగ్గిపోతే చాలా రిస్క్ అన్నమాట. అదే 28 వీక్స్ తర్వాత ఉమ్ము నీరు తగ్గిపోతే కార్డ్ అనేది కంప్రెషన్ అయిపోయి బేబీకి ప్లసెంటా నుంచి ఏదైతే న్యూట్రిషన్ కానీ ఆక్సిజన్ కానీ వెళ్ళాలో అది తగ్గిపోతుంది. దానివల్ల ఏమవుతుందంటే బేబీ గ్రోత్ అనేది రెస్ట్రిక్ట్ అయిపోతుంది. సో ఐయూజిఆర్ బేబీస్ లాగా ప్రజెంట్ చేస్తారు. ఉమ్ము నీరు తగ్గిపోయి బేబీ సరిగ్గా పెరగకపోవడం ఇలాంటివి జరుగుతాయి. అండ్ త్వరగా ఒకవేళ ఉమ్ము నీరు పోవడం అంటే బ్రేక్ అయిపోయాయి అనుకోండి, రప్చర్ అయిపోయాయి అనుకోండి మెంబ్రెయిన్స్, సో ఇన్ఫెక్షన్స్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో వీటన్నిటికీ మనం ఎలా ఏం చేయాలి అంటే ఫస్ట్ అండర్లైన్ కాజ్ ఏంటిది అనేది చూసుకోవాలి. అంటే మదర్కి ఏదన్నా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా, సో దాన్ని మనం కరెక్ట్ చేసుకోవాలి. అండ్ హైడ్రేషన్ మెయింటైన్ చేయాలి కంపల్సరీగా. సో వాటర్ మంచిగా తాగుతూ హెల్దీ డైట్ తీసుకుంటే ఇలాంటివన్నీ మనం అవాయిడ్ చేయొచ్చు. వాళ్ళు నియర్ టర్మ్ ఉన్నారు అంటే 9 months, 36 weeks, 37 weeks అలా ఉన్నారు, ఉమ్ము నీరు తగ్గిపోయింది. సో అలాంటి వాళ్ళకి మనం త్వరగా ఇండక్షన్ పెట్టుకొని డెలివరీస్ చేసుకోవచ్చు. లేదు అనుకోండి ఉమ్ము నీరు తగ్గిపోవడం వల్ల సిజేరియన్ రేట్ అనేది పెరిగిపోతూ ఉంటుంది. సో సిజేరియన్ చేసుకోవాల్సి వస్తుంది, నార్మల్ డెలివరీస్కి కష్టం అవుతుంది. సో ఈ Oligohydramnios డేంజరస్, బట్ బేబీస్ మనం కొంచెం క్లోజ్ మానిటరింగ్ చేసుకుంటూ దానికి సరిపడా ట్రీట్మెంట్ తీసుకుంటే మాత్రం బేబీస్ అన్ని కూడా మంచిగా హెల్దీగా పుట్టే అవకాశాలు ఉంటాయి. Thank you.